రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా యూదా బేత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెక్. కంటికి కనబడినదంతయు శ్రేష్టమైనది కాదు, మెరిసేదంతా బంగారము కాదు అని ఒక సామెత. వాగ్దత్త దేశంలో ప్రవేశించక ముందే నేడు మీరిక్కడ చేసినట్లుగా మీలో ప్రతివాడు మీ కంటికి కనబడిన యుక్తమైనదంతయు చేయకూడదని ప్రభువారు ముందే ఆజ్ఞాపించాడు. దేవుని పిల్లలు వెలిచూపును బట్టి కాక విశ్వాసాన్ని బట్టి నడుచుకోవాలని దేవుని వాక్యం ఆజ్ఞాపిస్తూ ఉంటుంది. ఎలిమెలేక్ అనగా దేవుడే నా రాజు లేదా నా ప్రభువు అని అర్థమిస్తూ ఉంది. ఎలిమెలేక్ దేవుని నాయకత్వం శిరసత్వములో నడవడానికి బదులుగా తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని యెహోవా మీది నుంచి హృదయం తొలగించుకొని మోయాబు పచ్చగా ఉందని చంకల ఎత్తు వరకు పెళ్ళిన తన కుమారులు ఇద్దరులను వెంటబెట్టుకొని అక్కడైతే వారు పుష్టిగా ఉంటారు అనుకున్నాడు. తన సొంత బుద్ధి చేత తీసుకున్న నిర్ణయాన్ని బట్టి తాను ఎంతగానో నష్టపడ్డాడు. తన కుటుంబానికి తీవ్రమైన నష్టాన్ని మిగిల్చాడు. ఎలిమెలెక్ మోయాబుకు వెళ్ళిన కొద్ది కాలములోనే ఈ లోకాన్ని విడిచాడు. రూతు ఇద్దరు కుమారులు నిలిచి ఉన్నారు. కాబట్టి ప్రియులారా, నేడు నీ నిర్ణయాలన్నీ ఎలా ఉన్నాయి? దేవుని శిరసత్వం నాయకత్వం కింద ఆలోచన చేస్తున్నావా? సామెతలు మూడులో అన్నాడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును అన్నాడు. దేవుని ఆజ్ఞను బట్టి ఆయన శిరసత్వానికి లోబడితే గొప్ప దీవెనను పొందుతాం. మోయాబు లోకము, బేత్లెహేము దేవుని ఇల్లు, రొట్టెల ఇల్లు, దేవుని సన్నిధి దేవుని ప్రజల సావాసానికి గుర్తుగా ఉంది. వాక్య సేవకులను విడిచిపెడుతున్నావా? దైవ సాన్నిధ్యానం, దేవుని ప్రజల సావాసానికి దూరం అవుతా ఉన్నావా? ఎలిమెలేక్ లాంటి నిర్ణయం నీ ఆధ్యాత్మిక జీవితానికి తీవ్ర నష్టాన్ని కలగజేస్తుందని గుర్తుంచుకో.